Welcome to TechChaitu. Secunderabad Repalle మధ్య తిరిగే ఎక్స్ప్రెస్ ట్రైన్ యొక్క టెర్మినల్ని సికింద్రాబాద్ నుండి చర్లపల్లికి మారుస్తున్నారు. ఆ వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో జరుగుతున్న రీడెవలప్మెంట్ వర్క్స్ కారణంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న రేపల్లె, తెలంగాణలో ఉన్న సికింద్రాబాద్ మధ్య నడిచే 17645, 17646 ఎక్స్ప్రెస్ ట్రైన్ యొక్క టెర్మినల్ని టెంపరరీగా సికింద్రాబాద్ నుండి చర్లపల్లికి మారుస్తున్నారు. ఏప్రిల్ 15వ తారీఖు నుండి ఈ ట్రైన్ కేవలం చర్లపల్లి వరకే ప్రయాణిస్తుంది మరియు చర్లపల్లి నుండే ప్రారంభమవుతుంది. అంటే మీరు ఏప్రిల్ 15వ తారీఖు తర్వాత నుండి ఈ ట్రైన్లో ప్రయాణించాలి అనుకుంటే, అంటే ఇప్పుడు హైదరాబాద్ నుండి ప్రయాణించాలి అనుకుంటే ఈ ట్రైన్ మీరు చర్లపల్లిలో వెళ్ళి ఎక్కాలి. సికింద్రాబాద్ నుండి ఈ ట్రైన్ ఉండదు, చర్లపల్లి నుండి ఉంటుంది. అదేవిధంగా రేపల్లె నుండి హైదరాబాద్కి ఈ ట్రైన్లో ప్రయాణించాలి అనుకుంటే ఈ ట్రైన్ కేవలం చర్లపల్లి వరకే వస్తుంది, సికింద్రాబాద్కి రాదు. ఈ ట్రైను రేపల్లెలో ఉదయం 7:10 ఉంటుంది. చర్లపల్లికి వచ్చేసి మధ్యాహ్నం 3:35 చేరుకుంటుంది, అక్కడితో ఆగిపోతుంది. చర్లపల్లిలో ఈ ట్రైన్ మధ్యాహ్నం 1:30 బయలుదేరుతుంది. సికింద్రాబాద్ నుండి కాదు, చర్లపల్లి నుండి బయలుదేరుతుంది. రేపల్లె వచ్చేసి నైట్ 9:05 చేరుకుంటుంది. రైల్వేస్ వాళ్ళు తెలియజేసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇది కేవలం టెంపరరీ చేంజ్ మాత్రమే. కానీ వాళ్ళు ఈ చేంజ్ అనేది ఎప్పటి వరకు అమల్లో ఉంటుంది అన్నదానికి సంబంధించి అయితే ఎటువంటి డేట్ని మెన్షన్ చేయలేదు. స్టార్ట్ డేట్ని అయితే మెన్షన్ చేశారు ఏప్రిల్ 15th అని, ఎండ్ డేట్ అయితే ఇవ్వలేదు. కానీ ఇది టెంపరరీ చేంజ్ మాత్రమే అని అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఏప్రిల్ 15వ తారీఖు నుండి ఈ ట్రైన్లో ప్రయాణించాలి అనుకున్న వాళ్ళు ఈ ట్రైన్ సికింద్రాబాద్ కాకుండా చర్లపల్లి వరకే ప్రయాణిస్తుంది అని గమనించండి.